హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. తిరుమల శ్రీవారి laddu లో జంతువుల కొవ్వు కలిసింది అని చాలా నానా యాగి చేశారు, అంతా చేశారు. ఇప్పుడు ఏం ఏం చెప్పారు సిబిఐ వాళ్ళు? sit ఏం తేల్చింది? ఏమి కలవలేదు, అవన్నీ ఉత్తదే అన్నారు కదా. మరి ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి చంద్రబాబు నాయుడు గారు ఎలా మాట్లాడతారు? అలాగే ఆయనకు సపోర్టుగా ఉప ముఖ్యమంత్రి pavan kalyan నానా యాగి చేసి సనాతని అని మెట్లెక్కి మెట్లు కడిగి ఇవన్నీ చేస్తున్నారు కదా. మరి ఇప్పుడు జరుగుతున్న పరిణామాలపై ఉప ముఖ్యమంత్రి pavan kalyan గారు ఎందుకు మాట్లాడటం లేదు? ఎందుకు మాట్లాడటం లేదు? రౌడీ రాజ్యం నడుస్తుంది కదా స్టేట్లో, దాని గురించి మాట్లాడరా మీరు? ఒక స్త్రీకి అన్యాయం జరిగితే మాట్లాడరా మీరు రైల్వే కోడూరులో? అలాగే మీ కార్యకర్త ఒక లేడీ చేసిన పనికి దాని మీద మాట్లాడరా? ఏమీ మాట్లాడరు. ఎందుకంటే మీరు అధికారంలో ఉన్నారు, మీకు కావాల్సింది అధికారం. ప్రజా సంక్షేమం ఎక్కడుంది సార్? ఏం చేస్తున్నారు? ఒక రోడ్డు వేసేసి ఇదే చేసాం మేము, రాష్ట్రం అంతా బాగు చేసామంటే అవుతుందా? కాదు కదా pavan kalyan గారు, తెలుసుకోవాలి మీరు. మీరు మీరు ప్రశ్నించడానికి పార్టీ పెట్టారు, ఏమైపోయింది మీ ప్రశ్న? పక్కన పడేశారా? ప్రశ్నించే దమ్ము లేదా ఇప్పుడు? ఎందుకంటే మీరు అడిగితే మీ పదవి పోతుంది. అది కాదు కదా సార్. మిమ్మల్ని చాలా అభిమానిస్తాం మేము, మీ నుంచి ఏదో ఆశించాం. రాజకీయాల్లో ప్రక్షాళన చేస్తా అన్నారు, రాజకీయాల్లో మార్పుని తెస్తానన్నారు. ఏంటి మార్పు? ఇదేనా కదా? మాలాంటి వాళ్ళు ఎవరన్నా జర్నలిస్టులో ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు సామాన్య ప్రజలు ప్రశ్నిస్తే కేసులు పెడతారు, తీసుకెళ్ళి లోపలేస్తారు. ఇదేనా సార్? అంటే అధికారం ఉంటే ఏమైనా చేయొచ్చా? అధికారం ఎలా వచ్చింది మీకు? మేము ఓట్లు వేస్తే కదా వచ్చింది. మేము కట్టే పనులతోటి మీకు జీతాలు వస్తున్నాయి, మీకు కార్లు, బంగ్లాలు, ఏసీలు అన్నీ వస్తున్నాయి, ఫ్లైట్లు. సాయంకాలం హెలికాప్టర్లు ఇక్కడి నుంచి హైదరాబాద్ బయలుదేరడం, మళ్ళీ పొద్దున్నే హెలికాప్టర్, ఎంత ఖర్చు అవుతుంది? వీటన్నిటికీ సమాధానం లేదా? ఏంటి సార్, పదవి రాగానే పవర్ఫుల్ pavan kalyan కూడా ఇలా మారిపోతే ఏమనుకోవాలి?